నీవెలాంటి స్నేహితులను కలిగి ఉన్నావు? సామెతలు ఇరవై ఏడు ఆరులో మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. ఈరోజు జాగ్రత్తగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం కలిగి ఉన్న స్నేహితులలో ఎవరు నిజమైన వారో ఎవరు అబద్ధికులో మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, మనం ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు, ఏదైనా దేవునికి వ్యతిరేకమైన పని చేస్తూ ఉన్నప్పుడు, దేవునికి దూరమైపోతున్నప్పుడు, పాపానికి చేరువవుతున్నప్పుడు నిజమైన స్నేహితుడు మనల్ని హెచ్చరిస్తాడు. మేలు కోరి మనకు గాయం చేసినా చేస్తాడు. కానీ అబద్ధికుడు మాత్రం మనకి లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. అలాంటి వారిని నమ్మకూడదు. అంటే నువ్వు చేసేటువంటి ప్రతి పనికి మాలిన పనిని కూడా వాడు సమర్థిస్తూ ఉంటాడు. అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నిన్ను హెచ్చరించేటువంటి స్నేహితులు ఉన్నారు అంటే నువ్వు ఆశీర్వదించబడతావు. అలా కాకుండా నువ్వు చేసే ప్రతి పనిని వారు సమర్థిస్తున్నారంటే అటువంటి వారికి దూరంగా ఉండాలని ప్రభువు పేరిట తెలియచేస్తున్నాను.